అందరికీ నమస్కారం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల 7వ తేదీన అత్యంత శక్తివంతమైన పౌర్ణమితో పాటు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పౌర్ణమితో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం చాలా అరుదుగా జరుగుతుంది. ఈ భాద్రపద పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ పౌర్ణమి రోజున ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. అలాగే రాత్రి సమయంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ 7వ తేదీన భాద్రపద పౌర్ణమి నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడటం చాలా విశేషం. ఈ అరుదైన ఘటన 100 సంవత్సరాల క్రితం ఏర్పడిందని, మళ్ళీ ఈ నెలలోనే రాబోతుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఈ భాద్రపద పౌర్ణమికి అలాగే చంద్రగ్రహణానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు మంచి రోజులు రావాలంటే ఈ వీడియోలో చెప్పే విధంగా కొన్ని నియమాలు పాటించి చూడండి. ఇక మీ అంత అదృష్టవంతులు ఉండరనే చెప్పవచ్చు. సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం 11 గంటల వరకు ఎన్నో శుభగడియలు ఉన్నాయి. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ పౌర్ణమి నాడు ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవిని గులాబీ పూలతో నిండుగా అలంకరించి ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి నైవేద్యంగా పరమాన్నం కానీ దానిమ్మ పండ్లను కానీ నివేదించి ఓం మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి మంగళహారతి సమర్పించి ఒక కొబ్బరికాయని పగలగొట్టి ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అదేవిధంగా తులసి మొక్కను తప్పనిసరిగా పూజించాలి. ఇంట్లో తులసి మొక్క లేనివారు ఈ పౌర్ణమి రోజులను తులసి మొక్కను తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ భాద్రపద పౌర్ణమి నాడు ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం వరించి మీ జీవితంలో కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తులసి మొక్క దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీ అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అదేవిధంగా ఈ భాద్రపద పౌర్ణమి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. ఎలాంటి జాతక దోషాలు లేకుండా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అయితే ఈ రోజున పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత విష్ణు సహస్రనామాలు చదివితే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి త్వరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:55 చంద్రగ్రహణం ప్రారంభమై 1:26 వరకు గ్రహణం ఉంటుంది. అయితే మధ్యాహ్నం 2 గంటల నుండే సూతక కాలం ప్రారంభమవుతుంది. అంటే గ్రహణ ప్రభావం భూమిపై ప్రారంభమవుతుంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలోనే మీ పూజ గదిని మూసివేయాలి. ఇంట్లో ఉన్న దేవుని పటాలపై ఏదైనా వస్త్రాన్ని కప్పాలి. మీరు పూజించే తులసి మొక్కపై కూడా ఏదైనా వస్త్రాన్ని కప్పండి. మధ్యాహ్నం తులసి మొక్కను ముట్టుకోకూడదు. ఒకవేళ ముట్టుకుంటే తులసి మొక్క పవిత్రత నశిస్తుంది. ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి గ్రహణం ప్రారంభమయ్యే వరకు కొన్ని వస్తువులను పొరపాటున కూడా కొనకూడదు. ఆ వస్తువులను ఏమిటంటే కత్తులు, కత్తెరలు, అలాగే సూది. ఈ వస్తువులు కొంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.